హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య శారీస్ మీద బ్లౌజులు కుట్టాను కదా, వాటికి మ్యాచింగ్గా గాజులు కూడా సిల్క్ థ్రెడ్లు మిగిలాయి కదా అని చేద్దామని ట్రై చేశానండి. గాజులు ప్లెయిన్గా ఉండే గాజులు అంటే నాకు చాలా ఇష్టము. అందుకని శారీ కలర్లో ఉన్న థ్రెడ్తోనే ప్లెయిన్గా ఏమీ డిజైన్ చేయకుండా ఒట్టిగా అదే సింగిల్ కలర్ ఉండేలాగా చేసుకోవాలనుకున్నాను. వాటి మధ్యలో బ్యాంగిల్స్, గోల్డ్ బ్యాంగిల్స్ వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా వాటి మీద రకరకాలుగా స్టోన్స్ అవి వేస్తే ఆ బ్యాంగిల్, గోల్డ్ బ్యాంగిల్ ఇది అంటే క్లమ్జీగా అయిపోతుంది కదా, అందుకని నాకు అది నచ్చలేదు. ప్లెయిన్గా ఉండి పక్కన గోల్డ్ కలర్ ఉంటే ఆ మ్యాచింగ్ బాగుంటుంది నేను నాకు అనిపించింది. అందుకనేసి వాటికి బ్యాంగిల్స్ కూడా సెట్గా తయారు చేశాను. 2 శారీస్కి 2 సెట్లు చేసుకున్నాను. ఇవి వచ్చి చేసిన తర్వాత మీకు ఫుల్ ఎలా వచ్చాయి అనేది లాస్ట్లో చూపించానండి. బాగున్నాయా, మీకు నచ్చాయా? నచ్చితే మాత్రం నాకు చెప్పండి కామెంట్ చేసి. ఇది వచ్చి నేను ఫస్ట్ 50 రౌండ్స్ థ్రెడ్ వేసాను. 50 వేసితే అది చాలా లావుగా అనిపించింది బ్యాంగిలు. అంత లావుగా ఉంటే బాగుండదు అనిపించి నాకు సన్నగా ఉండాలి, నైస్గా కనిపించేలాగా ఉండాలని మళ్ళీ 25 రౌండ్స్ మాత్రమే థ్రెడ్ చుట్టాను. 25 కరెక్ట్గా అనిపించింది. వాటిల్ని ఈ విధంగా చుట్టేసాను బ్యాంగిల్స్కి. సరే, ఇంట్లో చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, వీటిల్ని ఇలాగ కొన్నన్నా ట్రై చేసి ఇలా మ్యాచింగ్గా ప్యారప్ చేద్దాం కదా, ఆ మ్యారేజ్కి శారీకి మ్యాచింగ్గా కూడా ఉంటే బాగుంటుంది అని ఇలా కూడా ట్రై చేశాను. బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. మీకు నచ్చాయా ఇలాగ చేసింది నేను? మీకు నచ్చితే నాకు కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయో చెప్పండి. మీ కామెంట్ కోసం వెయిట్ చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మళ్ళీ మంచి మంచి వీడియోలతో మళ్ళీ వస్తానండి. ఇంకా మళ్ళీ కొంచెం షాపింగ్ చేశానండి. ఊరుకోమాకండి, ఊరుకోమంటే షాపింగ్ షాపింగ్ అంటారు. మరి ఏం చేస్తాం, పెళ్ళి అంటే ఆషామాషి కాదు కదండి. పెళ్ళి కూతురుకు కంటే మేము ఎక్కువ చేస్తున్నామేమో మరి. పెళ్ళి మా ఇంట్లోనే కదా, మా బావగారి కూతురు పెళ్ళి అంటే మా ఇంట్లో పెళ్ళి లాంటిదే కదా. అందుకనేసి నేను ఇంకా విపరీతంగా షాపింగ్, ఒకటే షాపింగ్ అయిపోయింది. మళ్ళీ కొన్ని ప్యాంట్లు అవి తెచ్చుకున్నాను. ఈ మధ్య టాప్స్ కుట్టుకున్నాను కదా, వాటికి ప్యాంట్లు అవి రెడీమేడ్లో లూజ్ ప్యాంట్ లాంటివి తెచ్చుకున్నాను. అవి కూడా మళ్ళీ ఒక వీడియోలో మీకు పెడతాలేండి. ఇంతకీ ఈ వీడియో నచ్చితే మీకు ఎలా ఉందో చెప్పండి.
ఈసారి ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అందరూ హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ క్షేమంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. సరేనండి, ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా నాకు లైక్ చేసి విషయం మాత్రం కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తారని నేను చూస్తూ ఉంటాను, సరేనా? సరేనండి, ఇంకా అందరికీ ధన్యవాదాలు. ఆరోగ్యంగా ఉంటారని తలుస్తూ భగవంతుని కోరుకుంటున్నాను. Okay, bye. రేపు ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. ఇంకా మీకు చూపించాల్సినవి చాలా ఉన్నాయి, వెయిట్ చేస్తూ ఉండండి, మళ్ళీ వస్తాను. Okay, thank you.